హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ములక్కాళ్ళు కోడిగుడ్డు పులుసు అయితే పెడుతున్నానండి. దీనికి కావాల్సినవి ఏమిటంటే ఒక 3 ఆనియన్స్ తీసుకోండి. ఆనియన్స్ తీసుకొని బాగా ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ రావాలండి. అది అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ మాకు ములక్కాళ్ళు అయితే బాగా వస్తాయండి. ములక్కాడ ఆకు ఒకటి, ములగాకు ఒకటి, ములక్కాళ్ళు ఒకటి చాలా మంచిది. నేను వీక్లీ తింటానండి, వారంలో మాత్రం కంపల్సరీగా అయితే తింటానమాట. నాకు గుడ్లు ములక్కాడ అంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలామంది కొంచెం పచ్చిగా వేసుకుంటారు, అదే ఉడకబెట్టి డైరెక్ట్గా అందులో వేసేసుకుంటారు. నేనైతే అలా కాదు, ఉడకబెట్టి దాన్ని ఫ్రై చేస్తాను ఎగ్స్ని. టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇట్లా చూడండి. ఎగ్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి ఫ్రెండ్స్? ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నేను 2 ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి అప్పుడు ములక్కాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పీచి గట్ట తీసుకుని వేసుకున్నానండి. ఇది కాస్త నూనెలో ఫ్రై చేద్దామండి. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకుంటే మనకి బాగా అనేది ఫ్రై అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనం చింతపండు పులుసు వేసుకోవాలండి ఈ కర్రీకి వచ్చి. ఫ్రెండ్స్ చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మనకి కొంచెం ఇలా ఫ్రై అయితే బాగుంటుందండి. కొంచెం పచ్చివాసన పోతుంది ములక్కాయలు కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ నేను కళ్ళుప్పు యాడ్ చేశానండి స్టార్టింగ్. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం కళ్ళుప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకుందాం నెక్స్ట్. తర్వాత 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఆల్రెడీ ఎగ్ మనం ఇందులో బాయిల్ చేస్తాం కాబట్టి, సారీ వేపానండి ఇందులోనే, కాబట్టి పసుపు వేసి వేపాను అనమాట. అందుకే పసుపు తక్కువ వేసాను నేను వీడియోలో. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ వాటర్ వేసుకుందామండి ములక్కాళ్ళు ములిగే వరకు. ఓకేనా? కొత్తగా ఎవరైనా వంట చేయాలనుకోండి, ఎంత వాటర్ వేయాలి అని అనుకుంటారు కదా, ఇంత అని వాటర్ ఉండదు. ములక్కాళ్ళు ములిగే వరకు వాటర్ పోసుకుందాం. మా అంటే చూడండి 10 మినిట్స్ అయిపోయినాయి, వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఒక గ్లాసు చూడండి. యాక్చువల్లీ మనం చింతపండు పులుసు వేసుకుంటాం కాబట్టి ఆడవాళ్ళు ఏదో ఒక వీడియో చేసుకుందామంటే అసలు ఉల్లిపాయలు అంటారు, గ్యాస్ స్టవ్లు అంటారు. ఎగ్స్ అయితే వేసేసుకుందామండి. ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న, ఉడకబెట్టుకున్న ఫ్రై చేసి ఎగ్స్ ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసేసుకుందాం. నాట్లు పెట్టుకోవాలండి, ఉప్పు కారం అనేది ఇందులోకి బాగా వెళ్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చింతపండు నానబెట్టుకుందాం. ఈలోగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుందాం. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక బాయిల్స్ రావాలండి, పొంగు వస్తుంది కదా, అలా పొంగు వచ్చే వరకు మనం ఉడకనిద్దాం. చూడండి, నేనైతే చింతపండు శుభ్రంగా కడిగేసి 3-4 టైమ్స్ ఇసుకుంటుంది కదండి, అందుకని నేనైతే నానబెట్టుకున్నాను కడిగేసి. చూడండి, అది కూర పొంగే లోపలికి మనకి నానిపోతుంది. అది పిప్పు తీసుకుని మనం కర్రీలో వేసేసుకోవాలి. గుడ్లు చింతపండు పులుసు సూపర్ కాంబినేషన్. చూడండి, కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే చింతపండు పులుసు పిప్పు తీసుకుని వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాం. పిప్పు తీసుకుని వేరే దాంట్లో తీసుకోనండి, మనకి పెంకులు వస్తాయి. మెల్లగా వేసుకుంటే మనకి అది అడుగు నుండిపోతుంది. చూడండి, ఒక 15 మినిట్స్ అయితే ఉడికిపోతుందండి. ఎగ్ ములక్కాడ పులుసు అన్నమాట. బాగుంటుందండి టేస్ట్, తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వీక్లీ వన్ అన్న అండ్ డైలీ అది తినలేం కాబట్టి వీక్లీ వారానికి ఒకసారి అయితే మనం తినగలం. చూడండి, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నాక ఒక 15 మినిట్స్ దీని జోలికి వెళ్ళకుండా ఉంటే చివరిలో కరివేపాకు వేసుకుందాం. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయిందండి. కరివేపాకు వేసేసుకుందాం. చూడండి, కోడిగుడ్లు ములక్కాడ పులుసు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోగా నచ్చినట్లయితే ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటానండి.